హాయ్, ఇప్పుడు మేడ్చల్లో ఉన్న కండ్లకోయ ఆక్సిజన్ పార్క్ అయితే పోతున్నాం. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో చిన్న యాక్టివిటీ కండక్ట్ చేస్తున్నారు స్కూల్ పిల్లల కోసం. సో మనం కూడా చూద్దాం ఎట్లుంటుందో.
ఏంటిది రైసా? పెట్టయితే పెట్టు.
తోక ఉంటుంది. దీని పేరు వచ్చేసి రెడ్ శాండ్ బోవా. మీరు జాగ్రత్తగా చూస్తే కనుక ఈ పాముకి ఒకటే తలకాయ ఒకటే తోక భాగం ఉంటుంది.
బాగుందా? స్నేక్ బాగుందా?
ఓకే, తలకాయ వచ్చేసి ఇక్కడ ఉంది, తోక మాత్రం ఇక్కడ ఉంది. ఉండే పాములని ఫుజోరియల్ స్నేక్స్ అని పిలుస్తారు అని చెప్పేసి. ఈ పాముకి one by third of a second అంటే వన్ సెకండ్ లో ఒక్క క్షణంలో మూడు సార్లు కరిసేంత స్పీడ్ లో కరుస్తుంది. దాని సెల్ఫ్ డిఫెన్స్ కి మాత్రమే అది అటాక్ చేస్తుంది.
ఇక్కడ వెనం లేని స్నేక్స్ని మనం పట్టుకొని ఇట్లా ఫీల్ కావచ్చు, పాముని పట్టుకుంటే ఎట్లా ఉంటుంది అని ఫీల్ కావచ్చు మనం కూడా. సో ఈ అవేర్నెస్ క్యాంప్ అంతా మొత్తం అయిపోయింది. ఇప్పుడు లంచ్ ఉంటుంది అనుకుంటా. లంచ్లో రైస్, కర్రీ, బాయిల్డ్ ఎగ్, మజ్జిగ అయితే పెట్టారు. ఫుడ్ అయితే మంచిగా ఉంది. ఈ పార్క్ అంతా ఎక్స్ప్లోర్ చేద్దామని అట్లా వెళ్తున్నాము. చిన్నపిల్లల్ని తీసుకొస్తే మాత్రం వన్ డే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో ఇది ఏవరీ, ఇందులో బర్డ్స్ ఉన్నాయి, చూద్దాం. స్కూల్ వాళ్ళందరికీ అది కాంపిటీషన్ పెట్టారు. ఇక్కడైతే కొన్ని ప్లే ఏరియా ఉంది, కిడ్స్ ప్లే ఏరియా. కొద్దిసేపు అంతా ఎక్స్ప్లోర్ చేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ స్కూల్ వాళ్ళందరికీ డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారు. అంత థీమ్ తోటి డ్రా చేసారు, మంచిగా డ్రా చేసారు. ఫైనల్లీ టూ బిస్కెట్స్ ఒక బనానా ఇచ్చి స్కూల్ వాళ్ళని అయితే బస్ ఎక్కి పంపించేసారు. మనం కూడా రిటర్న్ అయిపోవాలి. మేడ్చల్ సిఎంఆర్ కాలేజ్ దగ్గర ఉంటుంది ఈ పార్క్. వన్ డే కిడ్స్ తోటి మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది వెళ్తే.